ఇక ఢిల్లీ సీఎం పదవికి రాజీనామా చేస్తానన్న కేజ్రీవాల్ స్టేట్మెంట్ తో ఒక్కసారిగా అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. దీంతో తదుపరి సీఎం అభ్యర్థి ఎవరనే దానిపై చర్చ మొదలైంది. ఈ నేపథ్యంలోనే కేజ్రీవాల్ నివాసంలో Aam Aadmi Party political affairs committee సమావేశం కానుంది. ఢిల్లీ సీఎం అభ్యర్థిగా ఎవరిని ప్రకటించాలనే దానిపై ఈ మీటింగ్ లో చర్చించనున్నారు. ఈ నేపథ్యంలోనే ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ తో ఆప్ నేత మనీష్ సిసోడియా సమావేశమయ్యారు. కొత్త ముఖ్యమంత్రి పేరుపై చర్చ జరిగే అవకాశం ఉంది. ఫుల్ డీటెయిల్స్ మా ఢిల్లీ ప్రతినిధి శిరీష్ అడిగి తెలుసుకుందాం లైవ్ ద్వారా. శిరీష్,
శ్వేత, ఢిల్లీ రాజకీయాలు అనేటివి సరికొత్త మలుపు తీసుకున్నాయి. నిన్న అరవింద్ కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన నేతలు కార్యకర్తల సమావేశంలో ఒక కీలక ప్రకటన చేశారు. 2 రోజుల్లో తన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయబోతున్నట్లుగా కూడా ఆయన ప్రకటించారు. 2 రోజుల్లో కొత్త ముఖ్యమంత్రి ఎవరనేది కూడా స్పష్టమవుతుందని చెప్పేసి కూడా ఆయన ప్రకటన చేశారు. ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన పొలిటికల్ అఫైర్స్ కమిటీ సమావేశం అవుతుంది. ఈ సమావేశంలో ఢిల్లీ ముఖ్యమంత్రిగా తదుపరి ఎవరు బాధ్యతలు చేపట్టాలనే దానిపైన ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉన్నట్లుగా కూడా సమాచారం కూడా అందుతోంది. అయితే అనధికారికంగా ఆమ్ ఆద్మీ పార్టీలో కొంతమంది పేర్లపైన చర్చ అనేది కూడా జరుగుతున్నప్పటికీ కూడా ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ సతీమణి సునీతా కేజ్రీవాల్ను సీఎంగా నియమింపజేయాలన్న దానిపైన కూడా ప్రధానంగా చర్చ అనేది కూడా జరుగుతుంది. అయితే సునీతా కేజ్రీవాల్ ప్రస్తుతం ఢిల్లీ అసెంబ్లీలో శాసనసభ సభ్యురాలు కాదు కాబట్టి ఆమె ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 6 నెలలలోపు తన పదవికి రాజీనామా చేయాల్సి ఉంటుంది. అయితే 6 నెలల్లోపు ఏ విధంగానైనా ఢిల్లీ ఎలక్షన్స్ అనేటివి కూడా వస్తాయి కాబట్టి ఇక తను మళ్ళీ రాజీనామా చేయాల్సిన అవసరం లేదు. అప్పుడు కేజ్రీవాల్ స్థానంలో ఆమె ఢిల్లీ అసెంబ్లీకి పోటీ చేసేందుకు ఆస్కారం అనేది కూడా ఉంటుంది. దీనిపైన కూడా చర్చ అనేది కూడా జరుగుతుంది. అయితే ఆమ్ ఆద్మీ పార్టీలో దీనిపైన ఏకాభిప్రాయం అనేది కూడా రావాల్సిన అవసరం అనేది కూడా ఉంది. ఆమ్ ఆద్మీ పార్టీలో ముఖ్యంగా సీనియర్ నేత అయిన మనీష్ సిసోడియా తోటి, మాజీ డిప్యూటీ సీఎం తోటి అరవింద్ కేజ్రీవాల్ సమావేశమవుతున్నారు. తదుపరి పరిణామాలపైన ప్రధానంగా చర్చిస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. అయితే మనీష్ సిసోడియా లాంటి వాళ్ళు మాత్రం అతిషి, ప్రస్తుతం విద్యాశాఖ మంత్రి, అనేక కీలక బాధ్యతలకు నిర్వర్తిస్తున్న అతిషిపైనే ఆయన పేరును ప్రధానంగా ప్రస్తావిస్తున్నప్పటికీ కూడా అధికారము అదేవిధంగా ఆమ్ ఆద్మీ పార్టీ పైన పట్టు అనేది కూడా సడలిపోకుండా ఉండాలంటే కేజ్రీవాల్, సునీతా కేజ్రీవాల్ని చేయాలన్న డిమాండ్ అనేది కూడా అరవింద్ కేజ్రీవాల్ సన్నిహితుల నుంచి కూడా వ్యక్తమవుతున్న నేపథ్యంలో మరి ఆయన ఎటువంటి నిర్ణయం తీసుకుంటారనేది కూడా చూడాలి. ఒకవేళ అరవింద్ కేజ్రీవాల్ కనుక రాజీనామా చేసినట్లయితే కొత్త ప్రభుత్వ ఏర్పాటుకు అవకాశం ఇవ్వాల్సిందిగా కూడా ఆయన గవర్నర్ను కోరాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. సో ఆ రకమైన ఏర్పాట్లన్నీ కూడా చేసుకోవాలి. లేదంటే 6 నెలల్లోపు ఇంకా సమయం అనేది కూడా ఉంది కాబట్టి ఈలోపు రాష్ట్రపతి పాలనకు సిఫార్సు చేస్తూ గవర్నర్ నిర్ణయం కూడా తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ఇది ఆమ్ ఆద్మీ పార్టీకి వచ్చే ఎన్నికల్లో కొంత ఇబ్బందికరమైన పరిస్థితిని క్రియేట్ చేయొచ్చు. ఎందుకంటే ఇటు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలన్నింటి కూడా ఫిబ్రవరిలో జరుగుతాయి కాబట్టి ఫిబ్రవరి వరకు మరి అధికారం అనేది కూడా తమ దగ్గరే ఉంచుకోవాలన్న ఆలోచనలో కూడా ఆమ్ ఆద్మీ పార్టీ ఉంది. అయితే ప్రజల్లోకి వెళ్ళి మరోసారి విజయం సాధించడం ద్వారా ప్రజల మ్యాండేట్ పొందాలని చెప్పేసి కూడా ఆమ్ ఆద్మీ పార్టీ భావిస్తున్నప్పటికీ మరోసారి ముఖ్యమంత్రిగా కేజ్రీవాల్ అవుతారా లేదానే ప్రశ్న అనేది కూడా ఉత్పన్నమవుతుంది. ఎందుకంటే ప్రస్తుతం సుప్రీంకోర్టు విధించిన బెయిల్ షరతులన్నింటి కూడా వేకేట్ ఇప్పట్లో కావు కాబట్టి కేజ్రీవాల్ తదుపరి బాధ్యతలు చేపట్టేందుకు ఆస్కారం అనేది కూడా ఉండదు. ఈలోపు ట్రయల్ కోర్టు ఏదైతే ఈ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అదేవిధంగా సిబిఐ దాఖలు చేసిన ఛార్జ్ షీట్ ఏదైందో వాటి మీద ట్రయల్ ప్రారంభిస్తుంది. ఈ లోపు అంటే ఎన్నికల లోపు కనుక ట్రయల్ పూర్తయి కోర్టు జడ్జిమెంట్ కనుక ఇచ్చి అరవింద్ కేజ్రీవాల్ కన్విక్ట్ అయితే మాత్రం కింది కోర్టు 2 సంవత్సరాల జైలు శిక్ష విధిస్తే ఆయన తదుపరి 6 సంవత్సరాల వరకు పదవి చేపట్టడానికి అర్హత సాధించకపోవచ్చు. దానిపైన పైకోర్టుల్లో కూడా సవాల్ చేయాల్సి ఉంటుంది. పైకోర్టుల్లో కూడా ఊరట కనుక లభించకపోతే కేజ్రీవాల్ ముఖ్యమంత్రి పదవిని చేపట్టడం అనేది కూడా దాదాపు అసాధ్యం. సో ఈ నేపథ్యంలో సునీతా కేజ్రీవాల్ను ముఖ్యమంత్రిగా నియమింపజేస్తే మాత్రం అధికారం తమ దగ్గరే ఉంటుంది, పార్టీ బాధ్యతలన్నీ కూడా కేజ్రీవాల్ తీసుకోవచ్చు అన్న ఆలోచనలో కూడా కేజ్రీవాల్ ఆయనకు సంబంధించిన సన్నిహితులు ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. సో దీనిపైన ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారనేది కూడా చూడాల్సి ఉంది. ఎందుకంటే అధికారాన్ని బయట వ్యక్తులకు అప్పచెప్తారా లేకపోతే తన ఇంట్లోనే ఉంచుకుంటూ భార్యను కొనసాగిస్తారా అనేది కూడా చూడాలి. ఏదేమైనప్పటికీ కూడా సాయంత్రం పొలిటికల్ అఫైర్స్ కమిటీలో దీనిపైన ఒక స్పష్టత అనేది కూడా రానుంది. వచ్చిన తర్వాత అప్పుడు శాసనసభ పక్ష సమావేశం నిర్వహించుకొని ఆ వ్యక్తిని తమ పక్ష నేతగా ఎన్నుకొని గవర్నర్కు రాజీనామా సమర్పించడం, అదేవిధంగా కొత్త ప్రభుత్వ ఏర్పాటుకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి కూడా గవర్నర్ని కోరడం, ఇవన్నీ కూడా ఒకదాని వెంట కూడా ఒకటి జరిగిపోయే అవకాశాలు అనేవి కూడా ఉన్నాయి. సో మొత్తం మీద కూడా ఆమ్ ఆద్మీ పార్టీలో జరుగుతున్న పరిణామాలను ఇంటర్నల్ పాలిటిక్స్గా అభివర్ణిస్తూ తన సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ఏదైతే ఉందో దాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నంలో భాగంగా కేజ్రీవాల్ ఈ సరికొత్త రాజకీయ నాటకానికి తెరదించారన్న ఆరోపణలను కూడా బీజేపీ లాంటి రాజకీయ పార్టీలు కూడా చేస్తున్నాయి. Shweta.
Right Sirish, thank you.